Komaram Bheem జిల్లా కాజ్నార్ పట్టణంలోని సర్సిల్క్ ఎమ్మెల్యే గారి నివాసంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవో నెంబర్ 49ను తాత్కాలికంగా నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్న సాయంత్రం మెమో ఇచ్చిందని తెలిపారు. ఆదివాసీ సంఘాలు, భారతీయ జనతా పార్టీ మరియు వివిధ ప్రజా సంఘాలు నిన్న నిర్వహించిన ఏజెన్సీ ప్రాంతాల బంద్ సంపూర్ణం కావడంతో ప్రభుత్వం దిగివచ్చి ఈ మెమో ఇచ్చిందని తెలిపారు. ఈ జీవోను తాత్కాలికంగా నిలుపుదల చేయడం కేవలం కంటి తుడుపు చర్య అని, జీవో రద్దు చేసే వరకు పోరాటాలు విరమించేది లేదని అన్నారు. జీవో రద్దుకై ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచేందుకు కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిస్తామని, అలాగే నెలాఖరు వరకు జీవోను రద్దు చేయని పక్షంలో ఆగస్టు మొదటి వారంలో నిరవధిక నిరాహార దీక్షకు కూర్చుంటానని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భాజపా జిల్లా అధ్యక్షులు ధోని శ్రీశైలం, జిల్లా కోశాధికారి అరుణ్ లోయ, మాజీ కౌన్సిలర్లు ఈర్ల విశ్వేశ్వరరావు, సిందం శ్రీనివాస్, బాల్కశ్యామ్, మాజీ ఎంపీపీ మనోహర్ గౌడ్, ఎస్సీ మోర్చా పట్టణ అధ్యక్షులు చిప్పకుర్తి శ్రీనివాస్, పట్టణ ప్రధాన కార్యదర్శి కొండ తిరుపతి, సాంబయ్య, గణపతి, లింగమూర్తి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అటవీశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అహ్మద్ నదీం గారిని ఆదేశిస్తే ఇవాళ జీవో నెంబరు 49ని నిలుపుదల చేస్తూ, తాత్కాలిక నిలుపుదల చేస్తూ మెమో నెంబరు 3602 ఈ మెమో ఇచ్చారు. కానీ ఈ మెమోలో చాలా లోపాలు ఉన్నాయి. మొత్తంగా ఏం చెప్తున్నారు అని అంటే, కలెక్టర్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మేము ఈ తాడోబా మరియు కవ్వాల మధ్యలో ఉన్న ప్రాంతాన్ని ఏదైతే టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా, కుమ్రంభీం టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా ఏర్పాటు చేస్తామనుకున్నామో వాటిని are hereby kept under these orders are hereby kept under abeyance until further orders. అంటే తాత్కాలికంగా నిలుపుదల చేసినాం మేము, మరికొన్ని ఫర్దర్ ఆర్డర్స్ ఇచ్చే వరకు ఈ జీవోను నిలుపుదల చేస్తామని ఒక మెమో ఇవ్వడం జరిగింది. కేవలం ఇది దీన్ని చూసి కాంగ్రెస్ నాయకులు సంకలు గుద్దుకుంటారు. సంకలు ఎందుకు గుద్దుకోవాలి? సంకలు గుద్దుకున్న ఎప్పుడు గుద్దుకోవాలి? మీరు జీవోను పూర్తి స్థాయిలో రద్దు చేసినప్పుడు మీరు సంకలు గుద్దుకుంటే దానికి అర్థం ఉంటుంది. ఇవాళ తేలుగుట్టిన దొంగల్లాగా కాంగ్రెస్ నాయకులు 3-4 రోజుల పాటు హైదరాబాద్లో ఉన్నారు, మకాం వేసారు. మాకు కూడా సమాచారం ఉండే, సీతక్క గారిని కలిసినారు, అటవీ శాఖ మంత్రి గారిని కలిసినారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారిని కలిసినారు, ఫారెస్ట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసినారు. తర్వాత ఈ మెమో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని కూడా కలిసారు. కలిసి స్వీట్లు పంచుకున్నారు, శాల్వాలు కప్పుకున్నారు, అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ చేసింది ఏంది? కేవలం తాత్కాలిక నిలుపుదల. మేము అడిగింది ఏంది? రద్దు. దీని రెండిట్లో ఉన్న వ్యత్యాసం ఏంది అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇది వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ మళ్ళా ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఈ ప్రొటెక్షన్ యాక్ట్లో ఉన్నది ఏంది, మీరు చెప్పింది ఏంది, అలా నిన్న ఈ మెమో ఇవ్వడంతో వాళ్ళ అసలు బండారం బయటపడ్డది. ఇది క్లియర్ కట్ 42వ పేజీలో ఏమి ఇచ్చిండ్రు, ఈ టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ను ప్రకటించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ చట్టం సర్వ హక్కులు కల్పించింది. కేంద్రం చట్టం చేసింది 1972లో. ఇది కూడా ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అది జరిగిన చట్టమే, కొత్త చట్టం కాదు. ఈ చట్టం ప్రకారం ఏదైనా ప్రాంతాన్ని టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటించాలనుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి అధికారాలు కట్టబెట్టింది. దాన్ని ఉపయోగించుకున్నది రాష్ట్ర ప్రభుత్వం. ఉపయోగించుకున్న దరిమిలా రద్దు చేయమని
మంత్రివర్గాన్ని, ఇన్ఛార్జ్ మినిస్టర్ని, గతంలో ఇన్ఛార్జ్ మినిస్టర్గా పనిచేసిన సీతక్క గారిని, ముఖ్యమంత్రి గారిని నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నా. ఈ ప్రాంత ప్రజలు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. అభివృద్ధి కుంటుపడింది, అభివృద్ధి కుంటుపడుతుంది అనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ జీవోను రద్దు చేయండి. అప్పుడే మీరు చెప్పే మాటలను నమ్ముతాం. నిన్న ముఖ్యమంత్రి గారి మాట మాత్రం కూడా మాట్లాడలే. ఒక మాట మాట్లాడితే అయిపో, ఏదో స్వీట్లు పంచుకున్నారు. కానీ ఈ మెమో ఇచ్చినప్పుడు ఇది తాత్కాలికం కాదు, దీన్ని పూర్తి స్థాయిలో రద్దు చేస్తామని ఒక మాట ఇస్తే మేము కూడా సంతృప్తి చెందేవాళ్ళం, ప్రజలకు కూడా ఒక సాంత్వన చేకూరేది. కానీ ఇవాళ అటువంటి పరిస్థితి లేనే లేదు. ఎవరిని కూడా ఇవాళ ఒప్పించే ప్రయత్నం చేయలేదు. ఇవాళ కేంద్రం ఆదేశిస్తే జీవో తెచ్చినామన్నారు. ఇవాళ ఎవరు ఆదేశిస్తే మీరు జీవో అబేయన్స్ ఆర్డర్స్ ఇచ్చారు అనేది మీరు ఒకసారి గుర్తించాల్సి. ఎంతవరకు సమాధానం చెప్తారనేది కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ గారు చొరవ తీసుకోవాలి. మీరు కాంగ్రెస్ ప్రతినిధులుగా ఉన్నారు ఇక్కడ. మీరు కనీసం ఈ ప్రాంత ప్రజలకు ఇంత తీరని నష్టం జరుగుతూ ఉంటే 1,50,000 హెక్టార్ల అటవీ ప్రాంతాలను టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటిస్తే సిర్పూర్ నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలు ఉంది, 1,00,000 హెక్టార్లు ఉంది. 1,00,000 హెక్టార్లు అంటే 2.5 లక్షల ఎకరాలు. అంటే ఎక్కువగా నష్టపోయేది సిర్పూర్ నియోజకవర్గమే. ఆసిఫాబాద్లో 50,000 హెక్టార్లు అంటే వాళ్ళది 1,50,000 ఎకరాలు, మనదేమో 2.5 లక్షల ఎకరాలు. అంటే ఇది మొత్తం కలిపితే 4 లక్షల ఎకరాల అటవీ ప్రాంతం. ఎప్పుడైతే 1970 కన్నా ముందున్న అటవీ ప్రాంతాన్ని పూర్తిగా టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటిస్తే ఇక అభివృద్ధి అనేది మచ్చుకైనా జరగదు. ఇప్పుడే చీలపల్లి గ్రామస్తులు వచ్చారు నా దగ్గరికి, సిర్పూర్ మండలం. వాళ్ళకు రోడ్డు వేయాలన్నా రోడ్ డ్యామ్ కట్టాలన్నా అటవీ శాఖ అనుమతులు ఇవ్వట్లేదు. ఒక 10 సంవత్సరాల నుంచి గర్భిణీ స్త్రీలు ఎవరైనా సిర్పూర్ టౌన్లోని ప్రభుత్వ ఆసుపత్రికి రావాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నదని ఇప్పుడే.